కమెడియన్ గా పరిశ్రమలోకి ప్రవేశించి అనుకోకుండా వచ్చిన అవకాశంతో హీరోగా అవతారమెత్తిన నటుడు సునీల్. మర్యాద రామన్న తర్వాత కొంచెం గ్యాప్ తీసుకున్న ఈ భీమవరం బుల్లోడు ప్రస్తుతం పూలరంగడులో నటిస్తున్నాడు. దీంతో పాటు వివి వినాయక్ శిష్యుడైన చిన్ని కృష్ణ తెరకెక్కించనున్న నూతన ప్రాజెక్టును అంగీకరించాడు.
మార్చేశానే నీకోసం చూడమ్మ చిన్నారి, సంకల్పం వేసేసానే నీకోసం నచ్చానా నా ప్యారి. ఐసా తెక్కో పిల్ల చందమామపై ఊరు కట్టనా, శాటిలైట్ పై షికారెత్తి పైన
సునీల్ రొట్టె విరిగి నేతిలో పడింది. హాస్యనటుడిగా కొనసాగినంతకాలం వరుస అవకాశాలతో ప్రేక్షకుల్లో గుర్తింపు కొట్టేసిన ఈ వైవిధ్య నటుడు హీరోగా అవతారమెత్తాడు. ప్రస్తుతమున్న కుర్ర హీరోలకు ఏమాత్రం తీసిపోకుండా సినిమాలు చేసుకుంటూ తనదైన శైలిని చాటుకుంటున్నాడు.
రాయ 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 సలోనే జాము రాత్రివేళ సందు చూసి జంపు జిల్లానే. రాయ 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 సలోని జాము రాత్రివేళ సందు చూసి జంపు జిల్లానే. తెల్లవారి నాక చూసి పిల్లలేదనే కొల్లుమంటూ ఊరు వాడ ఉడికి ఉడికి చావనే.
అందాల రాముడితో వచ్చిన అవకాశాన్ని వినియోగించుకున్న సునీల్కు సక్సెస్ఫుల్ దర్శకుడు రాజమౌళి ఓ బంపర్ హిట్ ఇచ్చాడు. మర్యాద రామన్నలో అద్భుత నటన కనబర్చిన సునీల్ తర్వాత కాలంలో హాస్య కథానాయకుడిగా అవతారమెత్తాడు. సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ సినీ పరిశ్రమపై సెటైరికల్ గా నిర్మించిన కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం అప్పలరాజు సునీల్లోని పరిపూర్ణ నటుణ్ణి బహిర్గతం చేసింది.
కమల్ హాసన్ కి నటనంటే ఏంటో నేర్పించి మీకే చూపిస్తా. రజనీకాంత్ సిగరెట్ కాల్చే స్టైల్ అంతా నేను మార్చేస్తా. చిరంజీవిని దాయిదమ్మని కొత్త కొత్త స్టెప్పులు నే వేయిస్తా. బాలకృష్ణకి తొడగొట్టుటలో ట్రైనింగు నేనే ఇచ్చేస్తా.
తరువాత కాలంలో కాస్త అవకాశాలు తగ్గిన సునీల్ హీరోగా కొనసాగాలా లేక కమేడియన్ గానే ఉండిపోవాలనే సందిగ్ధంలో పడ్డాడు. ప్రస్తుతం పలు అవకాశాలు ఈ భీమవరం బుల్లోణ్ణి వెతుక్కుంటూ వస్తున్నాయి. తాజాగా ఈషా చావ్లా కథానాయికగా రూపొందుతోన్న పూలరంగడు చిత్రంలో సునీల్ నటిస్తున్నాడు.
Poola Rangadu చిత్రీకరణలో బిజీగా మారిన ఈ కామెడీ హీరోను మరో అదృష్టం వరించింది. విజయాల దర్శకుడుగా పేరొందిన వివి వినాయక్ శిష్యుడైన చిన్ని కృష్ణ రూపొందించనున్న తాజా ప్రాజెక్టులో సునీల్ హీరోగా ఎంపికయ్యాడు. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్న సునీల్ మరో రెండు ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. వరుస చిత్రాలతో ప్రేక్షకుల ముందుకొస్తున్న ఈ బొద్దు హీరో వీటితో ఎలాంటి బ్రేక్ ను అందుకోనున్నాడో చూడాలి.
మృత్యువైనా ఓడిపోదా, ప్రేమ చిగురు తొడిగాక.
ఇప్పటిదాకా నా ప్రాణాలు కాపాడుకోవడానికే పారిపోదాం అనుకున్నానండి. కానీ మీలాంటి అమ్మాయి.